నేషనల్ మార్ట్కి వచ్చానండి. ఇదే ఫస్ట్ టైం అనమాట. ఏలూరు నేషనల్ మార్ట్ ఫస్ట్ బస్ స్టాండ్ ఎదురుగుంటానే చూశాను. రేట్లన్నీ అంత క్వాలిటీ ఏం లేదు, కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే మార్కెట్లో తీసుకుంటాగా నేను, సూపర్ మార్కెట్లో తీసుకుంటా. సో అంత ఐటమ్స్ ఏమి నచ్చలే నాకైతే. ఏదో మొత్తం అన్నీ చూశాను, ఒకటి కూడా నాకు తీసుకోవాలనిపించలేదు. ఫస్ట్ టైం అనమాట ఇది రావడం national mart. So friends, thank you. First time విజిట్కి వచ్చాను. సో దూరపు కొండలు నులుపన్నట్టు లైటింగు తప్ప ఏమీ లేదు అక్కడ. సో టూ మచ్ కాస్ట్ అనమాట. Thank you friends. సదా మీ సేవలో ప్రభా కొలుకులూరి. మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. So thank you so much. Happy Sankranti శుభాకాంక్షలు. Bye friends, bye bye, thank you.
కొంచెం ఎక్కువ ఐటమ్ కావాలంటే అక్కడికి వెళ్ళాలి.